శుభోదయం అందరికీ. నా పేరు ప్రణీత్. నేను కేబీ పాఠశాలలో ఆరవ తరగతి చదువుతున్న విద్యార్థిని. భాషా భాగాలు. భాషా భాగాలు ఐదు రకాలు. నామవాచకం, సర్వనామం, విశేషణం, క్రియ, అవ్యయం. నామవాచకం పేర్లు తెలియచేసే పదాలను నామవాచకం అంటారు. ఉదాహరణ రామయ్య, తోట, చెట్లు మొదలైనవి. సర్వనామం నామవాచకానికి బదులుగా వాడే పదాలను సర్వనామం అంటారు. ఉదాహరణ వాడు, ఈమె, నేను మొదలైనవి. విశేషణం నామవాచకం యొక్క కానీ సర్వనామం యొక్క కానీ గుణాలను తెలిపే పదాలను విశేషణం అంటారు. ఉదాహరణ అవి ఎర్ర గులాబీలు, ఇది పెద్ద సూట్ కేసు. క్రియ కర్త చేసే పదాలను, పనిని తెలిపే పదాలను క్రియలు అంటారు. ఉదాహరణ పావని పాట పాడుతున్నది. అవ్యయం ఏంగా వచ్చిన విభక్తుల చేత మార్పు చెందని పదాలను అవ్యయం అంటారు. ఉదాహరణ అక్కడ, అయ్యో, ఓహో, ఎలా, ఆహా. ధన్యవాదాలు.